స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. Gokulanandana Govinda Srikrishna Leelalu, రుక్మిణీ కృష్ణుల సంవాదం. శ్రీకృష్ణ భగవానుడు ఒకసారి రుక్మిణీదేవి శయ్యామందిరములో సుఖాసీనుడై దాసీగణముతో కూడిన రుక్మిణీదేవి చేసే సేవలకు ఆనందిస్తున్నాడు. దేవదేవుడైన తన భర్తను సేవించే అవకాశం కొరకే రుక్మిణి ఎల్లప్పుడూ ఆతృతతో ఎదురు చూస్తుంది. అందుకే ఆమె అతనిని స్వయంగా సేవించగోరినదై సేవిక చేతిలో నుండి చామరమును తీసుకొని తానే వీచసాగింది. శ్రీకృష్ణుడు ఆమె చిరుకోపాన్ని చూడాలనుకున్నాడు. చిరుకోపముతో కూడిన అందమైన రుక్మిణి మోమును చూడడానికి పథకమును ఆలోచించాడు. రాకుమారి, ఇదెంత ఆశ్చర్యము! క్షత్రియ వంశానికి చెందిన ఎందరో మహనీయులు నిన్ను పెళ్లాడగోరారు. వారిలో అందరూ రాజులు కాకపోయినా రాజులకు ఉండే సమస్త సంపదలు, ఐశ్వర్యము వారికి ఉన్నాయి. వారంతా సత్ప్రవర్తన కలిగిన వారు, విద్యావంతులు, రాజులలో ప్రసిద్ధులు, రూపగుణాలలో అందమైన వారు, ఉదారులు, బలసంపన్నులు, అన్నింటిలోనూ అగ్రసరులు అయినట్టివారు. వారు ఏ రకంగానూ అయోగ్యులు కారు. అన్నింటికీ మించి నీ తండ్రికి, నీ సోదరునికి అటువంటి వివాహము పట్ల ఎటువంటి అభ్యంతరమూ లేదు. అంతేకాకుండా నీ వివాహము శిశుపాలునితో జరుగుతుందని వారు అందరికీ మాట ఇచ్చారు. నిజానికి ఆ వివాహము వధూవరుల తల్లిదండ్రులకు కూడా సమ్మతమే అయింది. శిశుపాలుడు గొప్ప రాజు. పరమకాముకుడైన అతడు నీ సౌందర్యము పట్ల పిచ్చివాడైనాడు. అతడు నిన్ను పెళ్లి చేసుకుని ఉంటే ఎల్లప్పుడూ నీ సేవకునిగా నీ చెంతనే ఉండేవాడని నేను భావిస్తాను. గుణములలో శిశుపాలునితో పోలిస్తే నేనెందులకు కొరగాను. అది నీకు అనుభవం కూడా అయి ఉంటుంది. అటువంటప్పుడు శిశుపాలునితో వివాహము త్రోసిపుచ్చి అతనితో పోలిస్తే అల్పుడనైన నన్ను చేపట్టడము నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నీకు భర్తను కావడానికి నేనేమాత్రమూ తగనని నేను తలుస్తున్నాను. నన్ను చేపట్టడానికి కారణమేమిటో నేను నిన్ను అడగవచ్చునా? అయినా ఇప్పుడు నేను నిన్ను పత్నిగా సంబోధించినను నా అసలైన స్థితిని చెప్పాలంటే నిన్ను పెండ్లాడగోరిన రాకుమారులందరికన్నను నేను హీనుడనే సుమా. మొట్టమొదట నీవు తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, జరాసంధునికి భయపడిన నేను భూమిపై వసించడానికి సాహసింపక సముద్ర జలాలలో నివాసాన్ని నిర్మించుకున్నాను. ఈ రహస్యాన్ని నేను ఇతరులకు చెప్పకపోయినా నేను వీరుడను కానని నీవు తప్పక తెలుసుకోవాలి.
ఇంకొక దోషమేమంటే, నేను ద్వారకాపుర సింహాసనంపై కూర్చున్నప్పటికీ దాని మీద నాకు హక్కు లేదు. మేనమామ కంసుని చంపడం వల్ల రాజ్యము లభించినప్పటికీ అది నా మాతామహునికే చెందింది. అంటే నిజానికి నాకు ఏ రాజ్యమూ లేదు. నేను గొల్లవాడినో లేదా రాకుమారుడినో, నేను నందనందనుడినో లేదా వసుదేవాత్మజుడనో వారికి తెలియట్లేదు. నాకు జీవితంలో నిశ్చితమైన లక్ష్యము లేదు కాబట్టి జనులు నన్ను దేశద్రిమ్మరినని పిలుస్తున్నారు. అందుకే నా వంటి తిరిగే భర్తను ఎంచుకున్నందుకు నాకు ఆశ్చర్యముగా ఉన్నది. ఇంతే కాకుండా సాంఘిక కట్టుబాటులోనైనా నేను నాగరికుడను కాను. మనిషి ఒక్క భార్యతోనే సంతృప్తి చెందాలి. కానీ నేను ఎన్నోసార్లు వివాహం చేసుకున్నాను. నాకు 16,000కు పైగా భార్యలు ఉన్నారు. నాగరికుడైన భర్తగా నేను వారందరినీ ఆనందపెట్టలేను. వారి పట్ల నా నడవడి చక్కగా ఉండదు. ఇది నీకు తెలిసే ఉంటుంది. నా పత్నులతో నేను ఒక్కొక్కప్పుడు చికాకు పరిస్థితులను సృష్టిస్తుంటాను. చిన్నప్పుడు పల్లెటూరులో తిరిగినందున నగర జీవన మర్యాద నాకు తెలియదు. భార్యను తీయని మాటలు సరసముతో ఏ విధంగా ఆనందింపజేయాలో నాకు తెలియదు. నన్ను అనుసరించినది లేదా నా ఎడ ఆకర్షితురాలైనది అయిన ఏ వనిత అయినా తుదకు జీవితాంతము దుఃఖముల పాలవడమే అనుభవంలో ఉన్న విషయము. బృందావనంలో అనేక మంది గోపికలు నా పట్ల ఆకర్షితులయ్యారు. కానీ వారినందరినీ నేను విడిచిపెట్టాను. వారిప్పుడు కేవలం విరహములో నా కొరకు విలపిస్తున్నారు. నేను బృందావనమును విడిచినప్పటి నుండి నా గోపమిత్రులు, గోపికలు, రాధారాణి, నన్ను పెంచిన తండ్రి నందమహారాజు, యశోదమ్మ నా కొరకే నిరంతరము విలపిస్తున్నారని ఉద్ధవుని ద్వారా విన్నాను. నేను బృందావనమును విడిచి ఇప్పుడు ద్వారకయందలి రాణులతో కూడి ఉన్నాను. అయినా మీలో ఎవరితోనూ నేను సరిగా వ్యవహరించడం లేదు. కనుక నాకు స్థిరమైన నడత లేదని నీకు సులభంగానే అర్థమై ఉంటుంది. నేను నమ్మకస్తుడనైన భర్తను కానే కాదు. కేవలము దుఃఖమయ జీవితాన్ని పొందడమే నా ఎడ ఆకర్షణకు చరమ ఫలితము. నీ తండ్రిచే సోదరునిచే శిక్షణను పొందిన దానివై నీవు తెలివిగల దానిగా గోచరించినను నీ జీవిత భాగస్వామిని ఎంచుకోవడంలో గొప్ప పొరపాటే చేశావు. అయినా ఏ హాని లేదు. పొరపాటును ఇప్పటికైనా సరిదిద్దుకోవచ్చును. అసలు లేని దానికంటే ఆలస్యం మంచిదే కదా. ఐశ్వర్యములో, కుటుంబ మర్యాదలో, సంపదలో, సౌందర్యములో, విద్యలో అన్ని రీతులుగా నీకు సమానుడైనట్టి తగిన భర్తను స్వేచ్ఛగా నీవు ఎంచుకోవచ్చును. చేసిన తప్పులన్నింటినీ మరిచిపోయి ఇప్పుడు ఆనందమయమైన జీవన పదాన్ని తయారు చేసుకోవాల్సింది. వాస్తవమునకు నేను భిక్షగాని వంటి వాడినే అయినప్పటికీ మహోన్నత గుణములు కలవాడనని నా గురించి తప్పుగా విన్నావు. నన్ను నా అసలైన స్థితిని చూడకుండా కేవలము నా గురించి విని నన్ను నీవు భర్తగా ఎంచుకున్నావు. ఇది నీవు సరిగా చేయలేదు. కనుక ఆలస్యమైనా మంచిదే. ఇప్పటికైనా ఒకానొక క్షత్రియ రాకుమారుని ఎంచుకొని అతనిని జీవిత భాగస్వామిగా స్వీకరించు. నన్ను విడిచిపెట్టు.
రాకుమారి, శిశుపాలుడు, సాల్వుడు, జరాసంధుడు, దంతవక్రుడు, నీ జ్యేష్ఠ సోదరుడు రుక్మి వంటి రాజులందరూ నాకు శత్రువులని నీకు తెలుసు. వారు నన్ను ఏమాత్రమూ మెచ్చరు. తమ హృదయాంతరాలలో వారు నన్ను ఏవగించుకుంటారు. ఈ రాజులందరూ ధనమదాంధులై ఎవరినీ లక్ష్యపెట్టరు. వారికి బుద్ధి చెప్పడానికే నేను నీ కోరికను అనుసరించి నిన్ను అపహరించడానికి సమ్మతించాను. అంతేగాని వివాహానికి ముందు నీవు నన్ను ప్రేమించినా నిజానికి నేను నిన్ను ప్రేమించలేదు. కుటుంబము, భార్య, సంతానము, ఇల్లు, సంపత్తులయందు స్వభావరీత్యా నాకు ఇష్టం లేదు. నేను ఆత్మానుభూతిలోనే అభిరుచి కలవాడను. అదే నాకు ఆనందాన్ని ఇస్తుంది గాని ఈ గృహస్థ జీవనము కాదు.
ఈ విధంగా పలికిన శ్రీకృష్ణుడు హఠాత్తుగా మాటలు ఆపాడు.
కృష్ణుని పలుకులకు ఒక్క మాటైనా జవాబు ఇవ్వకుండా రుక్మిణి శోకసాగరంలో మునిగిన చందంగా వ్యాకులతతో రోదించింది. తీవ్రమైన వ్యాకులముతో కంఠము గద్గదము కాగా ఆమె ఒక్క మాటైనను పలకలేదు. తలను దించుకుని ఆమె ఒక కట్టెవలే నిలబడిపోయింది. చామరము చేతిలో నుండి పడిపోయింది. తన మాటలను రుక్మిణి పరిహాసభావములో స్వీకరించలేదని శ్రీకృష్ణునికి వెంటనే అర్థమైంది. ఆమె వాటిని గంభీరంగా తీసుకుని వెంటనే అతని నుండి వియోగము కలగనున్నదనే తీవ్రమైన చింతతో ఈ స్థితికి వచ్చింది. రుక్మిణి పరిస్థితి చూడగానే అతని హృదయము కరిగిపోయింది. వెంటనే అతడు ఆమె పట్ల కరుణ కలవాడయ్యాడు. రుక్మిణీ కృష్ణుల సంబంధము లక్ష్మీనారాయణుల సంబంధం వంటిది. అందుకే శ్రీకృష్ణుడు ఆమె ఎదుట అప్పుడు చతుర్భుజ నారాయణ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అతడు పర్యంకము నుండి క్రిందకి దిగివచ్చి ఆమెను లేవనెత్తి కురులను ముడివేసి తన చల్లని చేతులతో ఆమె ముఖమును తుడిచాడు.
తన పట్ల రుక్మిణికి గల ప్రేమ గాంభీర్యమును ఎరిగినవాడై శ్రీకృష్ణుడు ఆమెను ఆలింగనం చేసుకున్నాడు.
రుక్మిణి, నన్ను అపార్థం చేసుకోకు. ఈ విధంగా నీవు నా ఎడ నిర్దయ చూపవద్దు. నీవు శ్రద్ధతోనూ గంభీరముగాను నా ఎడ అనురక్తురాలవై ఉన్నావని నాకు తెలుసు. నీవు నా నిత్య సహచారిణివి. నిన్ను ఇంతగా ప్రభావితం చేసినట్టి మాటలు యథార్థమైనవి కావు. నీకు చిరుకోపం తెప్పించాలని నేను అనుకున్నాను. ఈ పరిహాస వాక్కులకు నీవు ప్రతివాక్కులు పలుకుతావని నేను ఊహించాను. కానీ దురదృష్టవశాత్తు నీవు వీటిని గంభీరంగా తీసుకున్నావు. దీనికి నన్ను క్షమించు. నా మాటలు విన్నప్పుడు నానా మాటలతో నీవు నన్ను తిడతావని నేను ఊహించాను. ఆ విధంగా నేను కోపముతో కూడిన నీ అందమైన మోమును చూడగలుగుతానని అనుకున్నాను. ఓ ప్రియమైన భార్యామణి, గృహస్థులమైన మేము సర్వదా గృహకలాపాలలోనే మునిగి ఉంటామని, భార్యతో పరిహాసమాడుతూ ఆనందించే సమయం కొరకు ఎదురు చూస్తామని నీకు తెలుసు. అదే గృహమేది జీవనంలో చరమలాభం కదా అని పలుకుతూ శ్రీకృష్ణుడు అనునయించాడు. ఈ ప్రకారంగా శ్రీకృష్ణుడు తీయని మాటలతో అనునయించినప్పుడు అతడు పూర్వము పలికినదంతా నిజానికి గంభీరముగా చెప్పినది గాక తమ నడుమ కొంత పరిహాసము కలుగజేయడానికే ఉద్దేశించబడినదని రుక్మిణి అర్థం చేసుకున్నది. అందువల్ల ఆమె కృష్ణుని పలుకులచే శాంతించింది.
క్రమంగా రుక్మిణి కృష్ణుని వియోగ భయము నుండి బయటపడినదై సహజమైన నగుమోముతో ఆనందంగా ఈ విధంగా పలకసాగింది.
కమలనయన, మనము తగిన జోడి కాదని నీవు పలికిన మాట పూర్తిగా సత్యమే. నీవు గుణధాముడవు, అపరిమితుడవైన భగవంతుడవు కనుక నేను నీ సమాన స్థాయిలోకి రావడము అసంభవము. నేనెట్లా నీకు తగినదానవుతాను? నేను నీకు సరైన జోడును కానే కాను. పతిదేవ, రాజులకు భయపడిన చందంగా సముద్ర జలాలను ఆశ్రయించావని నీవు చెప్పినది బాగానే ఉన్నది. కానీ ఈ జగత్తుకు రాజులెవరు? నామమాత్ర రాజవంశీయులు జగత్తుకు రాజులని నేను భావించను. ఈ జగత్తునకు రాజులు త్రిగుణములే. నిజానికి అవే జగత్తును శాసిస్తున్నాయి. నీవు ఎల్లరి హృదయ కుహరములలో నిలిచియుండి త్రిగుణాలకు అతీతముగా ఉంటావు. ఇందులో సందేహం లేదు. ప్రభు, నీకు రాజ్యపదము లేదని అన్నావు. అది కూడా నిజమే. కేవలము నీవే ప్రపంచాధిపత్య రహితుడవు కావు. నీ పాదపద్మానురక్తులైన సేవకులు కూడా భౌతిక ప్రపంచముపై ఆధిపత్యాన్ని త్యజిస్తారు. నిన్ను నీవు ఐశ్వర్యహీనునిగా చెప్పుకున్నావు. కానీ ఈ స్థితి దారిద్ర్యము కాదు. నీవు తప్ప అన్యమైనదే లేదు కనుక అన్యమైనదేదో నీవు కలిగి ఉండవలసిన అవసరం లేదు. నీవే సర్వస్వమై ఉన్నావు. నీ దగ్గర ఏదీ లేదు. కానీ నీకన్నను సంపన్నుడు ఇంకొకడు లేడు. దేవా, సాంఘిక స్థితి, సౌందర్యము, సంపద, బలము, ప్రభావము, వైరాగ్యములలో సమానులైన వారి నడుమనే వివాహమునకు జతకూడుతుందని నీవు అన్నావు. కానీ కేవలము నీ కరుణ వల్లనే ఇట్టి జీవనస్థితి కలుగుతుంది. వాసుదేవ, రాజుల భయంతో సముద్ర జలాలలో ఆశ్రయం పొందావని నీవు చెప్పిన మాట యుక్తముగా లేదు. నిన్ను గురించిన నా అనుభవము దీనితో ఏకీభవించదు. ఈ రాజులందరి సన్నిధిలోనే నీవు బలవంతంగా నన్ను అపహరించడము నేను వాస్తవముగా చూశాను కదా. నా వివాహ సమయంలో కేవలం ధనుష్టంకారముచే నీవు అందరినీ పారద్రోలి దయతో నాకు నీ పాదపద్మముల చెంత ఆశ్రయాన్ని ఇచ్చావు. ఓ కమలలోచన, నీ పాదపద్మాలను ఆశ్రయించినట్టి వనితలు ఇతరులు కేవలము దుఃఖములో కాలము వెళ్ళబుచ్చుతారన్న నీ మాట నాకు అర్థం కాలేదు. నీ పాదపద్మాల అనుగ్రహాన్ని పొందడానికి ఎందరో తమ మహోన్నతమైన పదవులనే త్యజించి తపోసాధనకు వనములకు వెళ్ళారు. నీ పాదపద్మాలనే సర్వస్వముగా భావించి అటువంటి స్థితిని వారు స్వచ్ఛందంగా స్వీకరించారంటే వారు దుఃఖశోకాలలో ఉన్నారని అర్థమా? ప్రభు, ఇప్పటికైనా నేను ఇంకొక రాకుమారుని ఎంచుకొని నీకు దూరము కావచ్చునని నీవు సలహా ఇచ్చావు. కానీ నీవు సకల సద్గుణ నిధివని నాకు బాగా తెలుసు. నారదముని వంటి సాధువులు నీ దివ్య గుణకీర్తనలోనే సతతము నెలకొని ఉంటారు. కనుక నీ పాదపద్మాలను నేను వివేకరహితముగా కాకుండా చక్కగా ఆలోచించియే స్వీకరించాను. ప్రభు, నీవు ముల్లోకాలకు అధిపతివి. పరమాత్ముడవైన నీవు ఇహపరాలలో నీ భక్తుల కోరికలను ఈడేరుస్తావు. అందుకే నీవే తగిన పురుషుడవని భావించి నిన్ను భర్తగా వరించాను. సర్వదా నీ పాదపద్మముల చెంత సుస్థిరముగా నిలవడమే నా ఏకైక అభిలాష అని అన్నది.
తనపై ప్రణయకోపాన్ని కలిగించటానికి తాను పలికిన ప్రతి మాటకు రుక్మిణీదేవి ఇచ్చిన వివరణను విన్న తర్వాత శ్రీకృష్ణుడు ఈ విధంగా అన్నాడు.
సాధ్వి రాకుమారి, ఇటువంటి వివరణను నేను ముందే నీ నుండి ఊహించాను. కేవలము ఈ ఉద్దేశముతోనే నీకు విషయము తెలియకుండా ఉండేటట్లు ఆ పరిహాస వాక్కులు పలికాను. ఇప్పుడు నా ప్రయోజనము సిద్ధించింది. నా ప్రతి మాటకు నీవు ఇచ్చిన అద్భుతమైన వివరణ పూర్తిగా యథార్థమైనది, నాకు సమ్మతమైనది. సుందరి, నీవు నా ప్రియమైన పత్నివి. నీకు నా పట్ల ఇంతటి ప్రేమ ఉన్నదని తెలిసి అతి ప్రసన్నుడనయ్యాను. కనుక నీకెట్టి అభిలాష కోరిక ఉన్నా నీవు నా నుండి ఏది కోరినా అది ఈడేరుగాక. సాధ్వి, నీ భర్త ఎడ నీకు గల ప్రేమను పాతివ్రత్యము ఆధారంగా పరీక్షించాను. నీవు ఈ పరీక్షలో నెగ్గావు. నీ ప్రవృత్తికి అన్వయించని ఎన్నో పలుకులను పలికి ఉద్దేశపూర్వకంగానే నేను నిన్ను క్షోభపెట్టాను. కానీ నా ఎడ నీ భక్తి కించిత్తైనను సడలకపోవడము చూసి ఆశ్చర్యపడుతున్నాను. కళ్యాణి, సకల వరములను భౌతిక జగత్తు నుండి మోక్షమునైనా నేను ఇస్తాను. సంసార చక్రమును ఆపి జీవుని భగవద్ధామమునకు చేర్చునది నేనే. ఓ గృహేశ్వరి, నాకు వేల కొలది పత్నులు ఉన్నప్పటికీ నీకన్నను ఎక్కువగా నన్ను ప్రేమించేవారు వేరొకరు లేరని నేను తలుస్తాను. మన వివాహమునకు పూర్వము నీవు నన్ను చూడకపోయినప్పటికీ, కేవలము అన్యుల నుండి నా గురించి విని ఉన్నప్పటికీ నా యందు ఎంతటి దృఢమైన శ్రద్ధ కలిగి ఉంటివంటే, యోగ్యులు, సంపన్నులు, సుందరులు అయిన పలువురు రాజుల సమూహములో ఎవరినీ భర్తగా ఎంచుకొనక నన్నే పొందగోరడము నీ అసాధారణ స్థితికి ప్రత్యక్ష నిదర్శనం అవుతుంది. రాజులందరినీ నీవు ఉపేక్షించి నిన్ను అపహరించమని ఆహ్వానిస్తూ ఒక రహస్య సందేశాన్ని వినమ్రంగా పంపించావు. నిన్ను అపహరించేటప్పుడు నీ జ్యేష్ఠ సోదరుడైన రుక్మి తీవ్రంగా నిరసన తెలిపి నాతో యుద్ధము చేశాడు. అప్పుడు యుద్ధములో నేను అతనిని ఓడించి కురూపిని చేశాను. అనిరుద్ధుని వివాహ సమయంలో ద్యూతక్రీడ జరిగేటప్పుడు నీ సోదరుడు రుక్మికి నా జ్యేష్ఠ సోదరుడు బలరామునికి వాగ్వివాదము జరిగింది. అప్పుడు బలరాముడు అతనిని వధించాడు. ఆ సంఘటనను నిరసిస్తూ నీవు ఒక్క మాటైనను పలకకపోవడము నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. నా నుండి వియోగము కలుగుతుందనే తీవ్రమైన చింతతో ఒక్క మాటైనా పలకకుండా నీవు అన్ని పరిస్థితులను ఎదుర్కొన్నావు. ప్రియురాల, ఆ గొప్ప మౌనంతో నీవు నన్ను శాశ్వతంగా కొనివేశావు. నేను శాశ్వతంగా నీ ఆధీనంలోనికి వచ్చేశాను. రుక్మిణి, నా ఎడగల ఇంతటి ఘనమైన మహోన్నతమైన ప్రేమ సర్వదా నా హృదయంలో నిలిచిపోతుంది. నా ఎడ నీకు గల అనన్య భక్తికి బదులు తీర్చుకునే శక్తి నాకు లేదు అని అన్నాడు.
శ్రీకృష్ణుడు మానవ పాత్ర పోషణకై అవతరించినప్పుడు ఆ పాత్రను పరిపూర్ణంగా పోషించాడు. రాణులకు, ముఖ్యంగా రుక్మిణికి భర్తగా పాత్ర పోషణ చేసినప్పుడు శృంగార రసాన్ని పరిపూర్ణంగా అనుభవించాడు.
జయ కృష్ణ ముకుంద మురారి.